ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదకొండవ తారీఖు బుధవారం రోజున ఈ మిథున రాశి వ్యక్తులకు ఒకటి తింటే చాలు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
నెల మొత్తం మీకు డబ్బే డబ్బు. మరి ఇంతకీ జూన్ పదకొండవ తారీఖు బుధవారం నాడు మిథున రాశిలో జన్మించిన జాతకులు ఏం తినాలి, ఏం తింటే మీకు డబ్బే డబ్బు, లోటు లేకుండా ఉంటుంది అని నెల మొత్తం కూడా డబ్బుకు కొదవ లేకుండా ఉండడానికి మీరు ఏం తింటే రాబోతుంది, ఈ రోజుల్లో మీరు ధనవంతులు కాబోతున్నారు. ఇటువంటి ఎన్నో విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అనేది వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక వీరు అనేది భూములకు మరింత భారీ డిమాండ్ ఏర్పడుతుంది. వ్యవసాయ భూముల నుండి మీకు లక్షల వరకు, కోట్ల వరకు రూపాయలు వచ్చేది ఏర్పడుతుంది. వ్యవసాయ భూముల నుండి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుండి కోట్ల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారాల నుండి ఉద్యోగాలకు వరకు భూములపై పెట్టుబడులు పెట్టడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేరులు అవ్వబోతున్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో అనేది ఇండ్ల నిర్మాణాలు, అపార్ట్మెంట్స్లో ఇలా అన్ని నిర్మాణాలు జరగడంతో భూముల ధరలు లెక్కిస్తున్నారండి. సామాన్యుడు సైతం కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యం అనేది ఆడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఇక మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి మీరు కోరుకున్నవన్నీ కూడా. మీ దశ తిరగబోతుంది. అవును, ఇవన్నీ ఎరుగని అదృష్టం మీ సొంతం కాబోతుంది. మీరు కలలో కూడా ఊహించి ఉండని అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మీరు మిడిల్ క్లాస్ లైఫ్ సతమతం అవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది.
మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారుతుంది. అదృష్టం మీ వెంటనే ఉంటుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇక మిథున రాశిలో జన్మించిన జాతకులు అనుకున్నాం కదండి, మీరు ఏదైతే మీ యొక్క మిథున రాశిలో జన్మించిన వారు ఉన్నారో మీకు రాబోయే రోజుల్లో దైవ బలంతో మీరు అనుకున్న ప్రతిదీ కూడా సాధించగలుగుతారండి. కోట్ల రూపాయలు సాధిస్తున్నారండి. ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. ఆరో ఉద్యోగ జీవితంలో సహానుకూల పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీరు అనేది కుబేరులు కాబోతున్నారు. మీరు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవతలందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేస్తారండి. మిమ్మల్ని అదుపులోకి తెచ్చుకోవడం, ఎటువంటి సమస్య వచ్చినా కూడా అడ్డంగా ఆ దేవుళ్ళు మీకు ఎంత అంటే ఎంతో ధర్మబద్ధంగా మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడుతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు మీకు అనేది అండగా ఉంటారండి. ఇక వింటే ఉంటుంది. అదే విధంగా రాబోయే రోజుల్లో మిథున రాశి జన్లో జన్మించిన జాతకులు అనుకున్నాం కదండి. ఏదైతే ఇక మీరు మీ యొక్క రాబోయే రోజుల్లో దైవ బలంతో మీరు అనుకున్నటువంటి ప్రతిదీ కూడా సాధించగలుగుతారు. కోట్ల రూపాయలను సంపాదించుకోగలుగుతారు. పరిస్థితి బాగుపడుతుంది. సహానుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ధర్మబద్ధంగా మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడుతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి సమస్యలన్నిటినీ కూడా తొలగించి ఇదంతా కూడా ఏ విధంగా జరుగుతుంది అంటే జూన్ పదకొండవ తారీఖు బుధవారం రోజున వృషభ రాశిలో జన్మించిన జాతకులు ఒకటి తింటే చాలు, నెల మొత్తం కూడా మీకు డబ్బే డబ్బు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలన్నీ కూడా వస్తాయి. రాబోయే రోజుల్లో జరుగుతుంది అనుకున్నాం కదా. జూన్ పదకొండవ తారీఖు బుధవారం రోజున ఒక పదార్థాన్ని గనక మీరు తింటే మీకు ఖచ్చితంగా మిమ్మల్ని ఆ లక్ష్మీదేవి అయితే మీ ఇంటికి నడుచుకుంటూ వచ్చి కనక వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి మరి మిథున రాశిలో జన్మించిన జాతకులు ఏం చెయ్యాలి అంటే జూన్ పదకొండవ తారీఖు బుధవారం రోజున మీకు చేసే లక్ష్మీదేవి మీ ఇంటికి తలుపు అనేది తట్టేస్తుంది. అమ్మవారు మీ ఇంటికి రావాలంటే ఏం చెయ్యాలంటే ఈ రోజున మీరు శనగలు అనేది రాత్రిపూట నానబెట్టి పొద్దున ఉడకబెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీరు స్వీకరించండి. ఇంట్లో అందరూ స్వీకరించడం ద్వారా ఈ నెల అనేది మీకు డబ్బుకు కొరత లేకుండా అనేది మీకు గడుస్తుంది. ఇక ఇక్కడ సర సరిపడ డబ్బు మీకు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. అదృష్టం మీ సొంతం అవుతుంది. అదేవిధంగా అదృష్టం మరింత కలిసి వస్తుందని ఇన్నాళ్లకు మిడిల్ క్లాస్తో సతమతం అవుతూ ఉన్నవారు ఇప్పుడు అనేది మీ లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్కు తిరగబోతుంది. ఇక ఈ రోజుల్లో మీకు బాగా రానుంది. ఈ విధంగా మీకు దేనికి లోటు లేకుండా ప్రతిదీ అనేది జరుగుతుంది, ఇక రాబోతుంది. అదేవిధంగా మీకు అనేది లోటు లేకుండా ఉంటుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందండి. ఇక విపరీతమైన అదృష్టంతో రాబోయే రోజుల్లో మీరు చాలా ఆర్థికంగా లాభపడుతున్నారండి. ఇక ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. డబ్బుకు అస్సలు కొదవ అనేది ఉండదు. వృత్తి వ్యాపారాలలో కూడా అదేవిధంగా మీ పై చేయి ఉంటుంది. మనం ఏ రకంగా చూసుకున్నా సరేనండి, మీ యొక్క మిథున రాశిలో జన్మించిన జాతకులు దైవ అనుగ్రహంతో పాటు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మీకు దైవం అండగా ఉండడం వల్ల శుభ ఫలితాలైతే వస్తాయని, ఆ ఫలితాలతో మీరు జన్మిస్తే మీ జన్మ ధన్యం అవుతుందని చెప్పుకోవాలి. సో చూసారు కదండి, వృషభ రాశి జూన్ పదకొండవ తారీఖు బుధవారం రోజున ఏం తింటే మీకు నెల మొత్తం డబ్బు అనేది లోటు లేకుండా ఉంటుందో ఈరోజు ఈ వీడియో ద్వారా మనం చూసి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మిథున రాశి వారు అనేది ఇవి తినడం వల్ల చాలా మంచి ధన ప్రాప్తి అయితే పొందుకుంటారండి. సో.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.